అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ My Dear Beast part 55. The real beast game begins now. Evil స్మైల్తో అక్కడి నుండి వెనక్కి తిరిగిన బీస్ట్కి అతడి ఇన్నోసెంట్ బ్యూటీ కళ్ళనీళ్లతో కనిపించింది. ఆమె కలువ కనులు సంద్రాల్లా కనిపిస్తుంటే బీస్ట్ హార్ట్ మెల్ట్ అయ్యి అప్పటి వరకు ఉగ్ర నరసింహుల్లాగా ఎగసిపడ్డ హృదయం కామ్గా మారి ఆమెను చేరాడు. అక్కడ జరుగుతున్న మరణ మృదంగం ఆమెను నిలువెల్లా వణికేలా చేస్తుంటే అప్పుడు చూశాడు బ్యూటీని. తెల్లటి మేనిఛాయ, ముద్ద బంతి పువ్వులాగా ఉన్న ఆమె మోము అర్జున్ రక్తంతో నిండిపోయి కనిపించగానే అతడి పెదవుల్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. తెల్లగా ఉన్న ఆమె మోముపై ఎర్రగా కనిపిస్తున్న రక్తాన్ని అతడి చేతులతో తుడిచి ఆమెను గట్టిగా గుండెలకి హత్తుకున్నాడు. అప్పటి వరకు ఎగసిపడ్డ ఆమె చిట్టి హృదయం అతడి కౌగిట్లో సేద తీరుతూ కళ్ళు మూసుకుంది. Don't be panic wifey అంటూనే ఆమె వెన్ను నిమిరాడు. నిన్ను కాపాడుకోవడానికి నేనున్నాను కదా వైఫీ, అంత పోరాడడం అవసరమా? నీ అరికాలికి ముళ్ళు తగలకుండా చూసుకోవడానికి నేనున్నానుగా, నా మీద నమ్మకం లేదా వైఫీ అన్నాడు. అప్పటి వరకు స్మూత్గా వచ్చిన వాయిస్ ఇప్పుడు కాస్త బేస్గా వస్తుంటే ఉలిక్కిపడి అతన్ని చూసింది. ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని, why wifey, నా దగ్గర ఇంత పెద్ద విషయాన్ని ఎలా దాచాలనిపించింది? నేను ఎన్నోసార్లు అడిగానుగా, నాకెందుకు చెప్పలేదు అన్నాడు చురకత్తులాంటి చూపులతో. అతడి చూపులకి జంకి గొంతులో నుండి మాట బయటకు రాను అంటుంది. ఇప్పుడైనా మాట్లాడు వైఫీ అన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అంజలికి. ఇక అక్కడ జరిగే దృశ్యాలన్నీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంటే అప్పటికే టెన్షన్తో చెమటలు పట్టిన అంజలి నీరసంతో అతడి చేతుల్లోనే ఒదిగిపోయింది. వైఫీ అంటూ స్మూత్గా ఆమె బుగ్గ తడుతున్నా లేవకపోతుంటే వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. ఇక్కడ హన్షి, ఆదిత్రి కనిపించట్లేదని వేట మొదలెట్టారు అలెక్స్ విత్ గ్యాంగ్. ఇక్కడ అంజుని చెక్ చేసిన డాక్టర్ బాగా టెన్షన్ పడడం వల్ల బీపీ తగ్గింది, సెలెన్స్ ఎక్కిస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయింది. స్పృహలో లేని అంజుని చూసి పక్కన కూర్చుంటూ ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. అతడి పెదవుల స్పర్శకి కళ్ళు తెరిచింది అంజు. ఎదురుగా ఉన్న భర్తను చూసి ఎంతో ధైర్యంగా అనిపిస్తుంటే అతడి చేతిని పట్టుకొని మెల్లగా లేచి కూర్చొని హర్షని కరుచుకుపోయింది. భయంగా ఉంది హబ్బీ అనింది వెక్కుతో. ఎందుకింతలా పానిక్ అవుతున్నావు వైఫీ అంటూనే ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని నుదిటిన ముద్దు పెట్టగానే ఎంతో ధైర్యం భరోసా అనిపించింది అంజలికి.
Sorry hubby, I'm really sorry. మీకు నిజం తెలిస్తే ఇప్పటికే ఒక చెల్లికి అలా జరిగిందన్న బాధలో ఉన్నారు. ఈ విషయం చెబితే ఏమైపోతారో అని భయం వేసి చెప్పలేదు హబ్బీ, నన్ను క్షమించండి అని రెండు చేతులు జోడించగానే ఆ చేతులు పట్టుకొని ఆమెను దగ్గరికి అదుముకున్నాడు. ఇదంతా నా వల్లే కదా హబ్బీ, నేను వచ్చినప్పటి నుండే సమస్యలు మొదలయ్యాయి అంటున్న ఆమె చెంపపై చిన్నగా స్లాప్ పడింది. స్టూపిడ్ టాక్స్ మాట్లాడి నా టెంపర్ రేస్ చేయకు వైఫీ అన్నాడు కాస్త కోపంగా. ఇక ఎక్కువ మాట్లాడి అతనికి కోపం తెప్పించడం దేనికి అని సైలెంట్ అయిపోయింది. ఇక ఆమెకు ఎక్కాల్సిన సెలైన్స్ అయిపోవడంతో హాస్పిటల్ బిల్ పే చేసి అక్క నుండి శివ దగ్గరికి వచ్చి, బాబీని జాగ్రత్తగా తీసుకెళ్ళు శివ, నాకు కాస్త పనుంది అన్నాడు. మళ్ళీ ఎక్కడికి హబ్బీ అని భయంతో అతని చేతిని గట్టిగా పట్టుకుంది అంజు. మళ్ళీ ఏం బీభత్సం జరుగుతుందో అన్న భయంతో ఆమె చేతిని సున్నితంగా రిమూవ్ చేసి, వస్తాను వైఫీ, తేల్చాల్సిన కొన్ని లెక్కలు ఇంకా మిగులున్నాయి అంటూ ఆమెని కారులో కూర్చోబెట్టగానే చాలాసేపటి నుండి అదిత్రి కనిపించకపోవడంతో, అబ్బి అదిత్రి ఎక్కడికి వెళ్ళింది అనింది కంగారుగా. ఆమెకు ఓ స్మైల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతని స్మైల్లో ఏం అర్థమైందో ఏమో కానీ గుండెల్లో దడ మాత్రం ఎక్కువైపోయింది. ఆమెని అబ్జర్వ్ చేస్తున్న శివ, బాబీ you don't worry, భయ్యా గురించి ఆల్రెడీ నీకు తెలిసిందనుకుంటా, ఇంకా టెన్షన్ పడడం దేనికి? శివ మాటలు చాలా కూల్గా వచ్చాయి. అసలు వీళ్ళేంటి ఎలాంటి టెన్షన్ లేకుండా ఇలా మాట్లాడుతున్నారు? ఆమెకి ఏం అర్థం కావట్లేదు. అక్కడి నుండి బయలుదేరిన హర్ష మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేశాడు. సార్, పాప చెల్లి సేఫ్. మరి వాడు దేశాన్ని వదిలి పారిపోయాడు పిరికి పందలా అంటున్న హర్ష ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. సమ్ టైమ్ బిఫోర్ ఇక హన్షి అదిత్రి ఏడుస్తుందని సముదాయించడానికి అక్కడి నుండి బయటకు తీసుకెళ్ళగానే హన్షి కాస్త పక్కకు వెళ్ళిందో లేదో సుధీర్ మనుషులు వెనక నుండి అదిత్రికి హన్షి ముక్కుకి డ్రగ్గున్న కర్చీఫ్ పెట్టగానే వాళ్ళు స్పృహ తప్పారు. ఇక వెంటనే వాళ్ళని కార్లో వేసుకొని ముంబై ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. వాడి ఇన్ఫ్లుయెన్స్తో దేశాన్ని దాటించాలనుకున్నాడు సుధీర్. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు అటు అదిత్రి ఇటు హన్షిని వీడియోలో చూస్తున్న సుధీర్ వెర్రిగా నవ్వుకుంటూ, రేయ్ హర్ష, నీ పతనం ఇక్కడితో మొదలైందిరా అని క్రూరంగా నవ్వుతూ వాడి హాస్పిటల్ నుండి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి బయలుదేరగానే అటు నుండి హన్షి అదిత్రిని తీసుకొని వాడి మనుషులు ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. ఇక వాళ్ళని ఎయిర్పోర్ట్కి తీసుకొస్తుండగా వాళ్ళ కార్లకి ఎదురుగా ఒక 10 కార్లు చుట్టుముట్టాయి. బలిష్టంగా వీరభద్రు లాంటి మనుషులు బ్లాక్ కలర్ టయోటా ఫార్చునర్ కార్లలో నుండి దిగి వెనక ఉన్న వాడి 5 వెహికల్స్ని చుట్టుముట్టారు. అచ్చం ఆ కార్లని చూస్తుంటే సినిమాల్లో రౌండ్గా ఎలా రౌండప్ చేస్తారో అలా ఉంది ఆ దృశ్యం.
ఆ హైవేని గంట హర్షవర్ధన్ భాటియా కోసం రహదారులు మూసివేయబడ్డాయి. ఒక్కొక్కడిని కార్ల నుండి బయటకు లాగి ఒక్కోడి బాడీ పార్ట్స్ని పనిచేయకుండా చేసి స్పృహలో లేని హన్షి అదిత్రిని తీసుకుని బయలుదేరారు. ఇక వెంటనే హర్షకి కాల్ చేసి ఇన్ఫామ్ చేశాడు అలెక్స్. ఇక్కడ అర్జున్ గురించి తెలుసుకున్న సుధీర్ వెర్రిగా అరుస్తూ ఇటు హన్షి అదిత్రిని కూడా హర్ష మనుషులు పట్టుకున్నారని ఇంకా వాడి పిచ్చి పీక్స్కుపోయి వాడి చేతికున్న వైర్లని పీకేస్తూ పిచ్చిగా ప్రవర్తిస్తుంటే వాడి పక్కన ఉన్న మనుషులు భయ్యా ఏమైంది అంటూ అరుస్తున్నా వినిపించుకోవట్లేదు. ఇక ఇక్కడే ఉంటే హర్ష సుధీర్ని చంపేస్తాడని వెంటనే కార్ని ఎయిర్పోర్ట్లో ఆపి సుధీర్ని వీల్ చైర్లో కూర్చోబెట్టి దేశం దాటించారు వాడి మనుషులు. ఇంటికి చేరిన అదిత్రి హన్షిని చూసి పరుగున వెళ్ళి హత్తుకుంది. అంజు, ఎక్కడికి వెళ్ళావు బేటా అంటూ అదిత్రి ఫేస్ నిండా ముద్దులు పెడుతూ కళ్ళనీళ్లతో పాపని గట్టిగా హత్తుకుంది. మమ్మ అంటూ అదిత్రి కూడా అంజుని పట్టుకొని ఏడ్చింది. వాళ్ళని చూస్తున్న అక్కడున్న వాళ్ళందరూ నిజంగా తల్లి కూతుర్లు కూడా ఇలా ఉండరేమో అనిపించింది. అప్పుడే లోపలికి వస్తున్న హర్ష వాళ్ళిద్దరిని చూసి స్ట్రక్ అయిపోయాడు. ఇదే కదా అంజు నుండి హర్ష ఎక్స్పెక్ట్ చేసింది. కానీ అంజు అతడి అంచనాల కంటే ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీ కేరింగ్ని తీసుకొని తనకు తెలియని ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంది అన్న బాధ, ఇక అతడి ప్రాణమైనా ఇద్దరు అలా కంటనీరు పెడుతుంటే నచ్చక దగ్గరికెళ్ళి ఇద్దరిని ఒకేసారి హత్తుకొని సముదాయించాడు హర్ష. పప్పా వచ్చాడన్న ధైర్యం అదిత్రిలో, భర్త భరోసా ఉందన్న ధైర్యం అంజలిలో ఏడు పాపేలా చేశాయి. హర్ష హన్షిని చూసి ఆమెను దగ్గరికి తీసుకుని వెన్ను నిమిరాడు. ఇక కాసేపటికి దివి రూమ్కి వెళ్ళిన హర్ష ఫేస్ అంతా ఏడ్చి ఏడ్చి జుట్టు చెదిరిపోయి బెడ్ మీద మోకాలలో తలదూర్చి కనిపించింది దివి. ఆమెను అలా చూడగానే గుండె తరుక్కుపోయింది అతడికి. ఎందుకిలా నా చెల్లెళ్ళు ఇంత వీక్గా ఉన్నారు? వాడి నిజస్వరూపం తెలిసేలా చేసినా కానీ వీళ్ళ పిచ్చికి ఏం పేరు పెట్టాలో అర్థం కాలేదు ఆ క్షణం. ప్రేమకి ప్రేమే మందు అని వెళ్ళి ఆమె భుజం మీద చెయ్యి వేసి, ఎందుకిలా అయిపోతున్నావు దివి? నా చెల్లి వెరీ స్ట్రాంగ్ కదా, వాడు ఎలాంటి వాడో తెలిసింది కదా, ఎందుకిలా చేస్తున్నావు అంటున్న హర్ష మాటలకి కళ్ళనీళ్లతో అతన్ని చూసి హర్షని గట్టిగా హత్తుకుంది. సారీ భయ్యా, నా కోసం నువ్వు చాలా బాధపడుతున్నావు, కానీ నా చేతిలో ఏం లేదు. వాడి మాయలో పడి బాబీని అపార్థం చేసుకున్నాను, కానీ వాడు నా మనసులో నుండి పోవట్లేదు. నాకు అర్జున్ కావాలనిపిస్తోంది అంటున్న దివి మాటలకి నొసలు చిట్లిస్తూ దివి అంటూ అరిచాడు గట్టిగా. అతడి అరుపుకి భయపడి అలాగే చూస్తూ ఉంది. రూమ్లో ఉన్న ఫ్లవర్ వాస్ అతని కోపానికి బలైంది. ఒక్క క్షణం కూడా అక్కడ లేకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు విసురుగా. తను ఎంత ప్రేమ చూపిస్తున్నా ఎందుకు వాళ్ళ చెల్లెళ్ళ విషయంలో ఓడిపోతున్నాడు అన్న బాధ, అర్జున్ అలా మోసం చేయడం, ఇద్దరు చెల్లెళ్ళు తన కళ్ళ ముందే మోసపోవడం, ఏం చేయలేని సిచ్యువేషన్ అతడిని కుదురుగా ఉండనివ్వక ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.